సిద్దిపేట జిల్లాలో బీజేవైఎం ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించారు. తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు.
గ్యాప్ రాని మధ్యలో గ్యాప్ రాని అన్న. గ్యాప్ వచ్చింది, గ్యాప్ రాని, గ్యాప్ వచ్చింది అక్కడ.
భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జెండా పండుగ అంటే మేము చిన్నప్పుడు ఐదు గంటలకు లేచి ర్యాలీకి పోతుంటిమి. పొద్దున ఐదు గంటలకు లేచి ఊరంతా జాతీయ గీతాలు, జాతీయ జెండా తీసుకొని మొత్తం తిరిగి ఎనిమిది గంటలకు వచ్చి జెండా ఎగిరేసేటోళ్ళం. కాలం మారింది, కంప్యూటర్లు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఊర్లలో పొద్దుగలేస్తే జాతీయ పతాకాల్ని పట్టుకొని తిరిగేటువంటి పరిస్థితుల నుంచి విద్యార్థులు దూరమైంది. అందుకని ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన దాదాపు ఏడున్నర దశాబ్దాల తర్వాత తిరిగి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక పిలిపిచ్చిండ్రు. పిల్లలలో దేశభక్తికి సంబంధించినటువంటి అంశం కొనసాగాలి అంటే ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ జాతీయ జెండా యొక్క ఆవశ్యకతని గుర్తించాలి. ఇంతకుముందు జెండా ఎగిరేయాలంటే స్కూల్లోనో కాలేజీలోనో పోలీసుల్లో మంత్రులో ఎగిరేయాలనేటువంటి నిబంధనల్ని తొలగించి ప్రతి వ్యక్తి తన ఇంటి పైన తానే జెండాను ఎగిరేసుకునేటువంటి వెసులుబాటుని ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కల్పించారు. కాబట్టి ఎన్ని పనులున్నా ఏమున్నా పంద్రా ఆగస్టు రోజు మీ స్కూల్లో మీ జెండా ఎట్లా ఎగిరేస్తున్నారో అట్లే మీ ఇంటి పైన కూడా దయచేసి పొద్దున్న మీ నాన్నగారికి చెప్పి జాతీయ జెండాను ఎగిరేయాలని చెప్పి మీ అందరికి కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఇందాక మిత్రుడు త్రినాథ్ మాట్లాడుతూ కొన్ని స్లోగన్స్ ఇచ్చిండు. ఈ దేశంలో ఉండాలంటే ఏం వాడాలి, ఏం వాడాలి, ఏం వాడాలి? ఎక్సైజ్ నుంచి అంటలేరు. ఈ దేశంలో ఉండాలంటే ఏం వాడాలి? ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతాకి జై అని కూడా అనాలి. కానీ దురదృష్టం ఏంటంటే కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు ఈ గడ్డ మీద పుట్టి మన ఓట్లతోటి గెలిచి ఈ దేశ సొమ్ము తింటూ మేము భారత్ మాతాకి జై అనమని ఒకడు, మేము జాతీయ జెండా ఎగిరేయమని ఇంకొంతమంది దుర్మార్గులు మాట్లాడుతున్నారు. వీళ్ళు అవసరమా మన దేశంలో ఉండడం? అవసరమా? ఇది నిర్ణయించాల్సింది ఎవరంటే విద్యార్థి లోకం నిర్ణయిస్తుంది. వారం రోజుల క్రితం మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో చైతన్యం వచ్చింది. ఉద్యమాన్ని నడిపిందంటే ఎవరు? ఎవరు? విద్యార్థులు నడిపారు. ఎవరు నడిపారు? విద్యార్థి లోకం మేల్కొని మాకు ఇది కావాలి అని చెప్తే బంగ్లాదేశ్ ప్రధానమంత్రి బంగ్లాదేశ్ని విడిచిపెట్టి భారతదేశానికి వచ్చి శరణు జొర్రాల్సినటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి శక్తి ఎవరిదంటే కేవలం విద్యార్థి లోకాన్ని మాత్రమే. అందుకని సార్ మేము చిన్నపిల్లలం కదా, మా అమ్మ టెన్ బై టెన్ తెచ్చుకోమన్నది, మా ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకోమన్నాడు మా నాన్న, మా కల అదే కాదు, వాటితో పాటు ఈ దేశం బాగుండాలంటే, మీ అందరి భవిష్యత్తు బాగుండాలంటే ఈ దేశ సరిహద్దులు బాగుండాలని, దేశ సరిహద్దుల దగ్గర జీరో డిగ్రీల టెంపరేచర్లో కూడా ఈ దేశం కోసం పనిచేసి ఇది నా దేశం, నేను దేశ భద్రతను కాపాడితే నా కుటుంబం అంతా బాగుంటుందని, వసుదైక కుటుంబం అని, నేను చనిపోయిన పొరుగు దేశంతో జరిగే ఉద్యమంలో యుద్ధంలో నా దేశ పౌరులు బాగుండాలని పోరాడుతున్నటువంటి సైనికులు సల్యూట్ చేసేటువంటి జెండా మన జాతీయ జెండా. అందుకని ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల్ని విధిగా తమ ఇండ్ల మీద జాతీయ జెండా ఎగిరేయాలని భారత ప్రధాని పిలుపునిచ్చిండు. అందరి దగ్గర జెండాలు ఉండకపోవచ్చు, అందుకనే పార్టీ పరంగా ఇక్కడికి వచ్చిన మా యువమోర్చా నాయకులకి, పార్టీ నాయకులకి నేను మా ఇంటి మీద ఎగిరేసిన సాలని అనుకోకుండా ఒక్కొక్కరం ఒక ఇరవై ఇండ్లు మేముంటున్నటువంటి రోడ్లో అందరికీ జాతీయ జెండాలు సప్లై చేస్తాం, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేస్తామని ఈ రోజు మనం అందరం కూడా ప్రమాణం చేయాలి. చేద్దామా?
ఎగిరేద్దామా వద్దా జెండాలు? ఎగిరేస్తామనేటోళ్ళు చేతులెత్తూరి. మా ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేస్తామనేటోళ్ళు చేతులెత్తూరి. ఆ నీడకున్న వాళ్ళు ఎత్తుతలేరు పాపం. మా రాజు మిరుదొడ్డి రిపోర్టర్ ఎత్తుతలేడు, ఆయన జెండా ఎగిరేయడేమో పాపం. అందుకని అది రిపోర్టర్లా, పోలీసు వాళ్ళ, జర్నలిస్ట్లా ఇంకేందనేది కాదు. ఈ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ మీద బతకాలనుకునే ప్రతి ఒక్కడు ఈ దేశ జాతీయ జెండాను ఎగిరేయకపోతే వాడు ఈ దేశంలో ఉండడానికి అర్హుడు కాదనే ఒక నినాదాన్ని మా విద్యార్థి లోకం ముందుకు తీసుకపోతే రాజకీయ నాయకులు కూడా భయపడతారు, ప్రజలలో కూడా చైతన్యం వస్తుందని మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ, ఏ దుర్మార్గుడైతే నేను జాతీయ జెండాను ఎగిరేయని అంటాడో, ఏ దుర్మార్గుడైతే పాలస్తీనా జిందాబాద్ అని పార్లమెంట్ లో నినాదాలు ఇస్తాడో, అట్లాంటి వచ్చే ఎన్నికలలో ఈ దేశంలో పోటీ చేయకుండా చట్టాలు తీసుకురావాలని చెప్పి పోటీ చేయకుండా చట్టాలు తీసుకురావాలని చెప్పి ఆ చట్టసభలో సభ్యులమైన మేమంతా డిమాండ్ భారత ప్రభుత్వం తరఫున ఉంచుతామని తెలియజేస్తూ, ఇంత ఎండలో మా భావి భారత పౌరులు ఇంతసేపు నిలబెట్టినాం. ఎందుకంటే రెండు ప్రయోజనాలు, ఒకటి మీకు అందరికీ డి విటమిన్ వస్తుంది, రెండు మీకు అందరికీ దేశభక్తి ప్రజ్వరిల్తుంది అనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినాం. సహకరించిన విద్యార్థి లోకానికి, భావి భారత పౌరులైనటువంటి చిన్నారులందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!